ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి నిఖిల్ కావ్యలకు సంబంధించి కొన్ని న్యూస్లు వైరల్ అవుతున్నాయి. యాక్చువల్గా ఇవి ఫేక్ న్యూస్లు అని చెప్పి నేనే చెప్తున్నాను. ఎందుకంటే కావ్యకు వచ్చేసి ఇప్పుడు టూ సీరియల్స్ ఉన్నాయి, చిన్ని సీరియల్, జీవన్ తరంగాలు. బట్ ఇప్పుడు వస్తున్న రూమర్ ఏంటంటే కావ్య నిఖిల్ ఇద్దరు కలిశారు, కానీ బయటికి రానివ్వట్లేదు. రీజన్ ఏంటంటే కావ్య వచ్చేసి బిగ్ బాస్ సీజన్ నైన్కి వెళుతుంది. సో బిగ్ బాస్ సీజన్ నైన్లో తను ఉండాలి అంటే కొంచెం కాంట్రవర్సీలు, తన గురించి ఎక్కువ సోషల్ మీడియాలో ఎక్కువ వాళ్ళ గురించి వస్తూ ఉండాలి, అందుకని చెప్పి ఇదంతా ఇట్లా స్ప్రెడ్ చేస్తున్నారని చెప్పి ఇప్పుడు ఫేక్ న్యూస్ ఒకటి వైరల్ అవుతుంది. యాక్చువల్గా ఇది ఫేక్ న్యూస్ అని చెప్పి నాకే కాదు ఎవరికైనా తెలిసిపోతుంది. ఎందుకంటే తనకి ఆల్రెడీ రెండు సీరియల్స్ ఉన్నాయి, తను ఖచ్చితంగా ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ నైన్కి వెళ్ళదు. తేజస్విని గౌడ వెళ్తుందన్నారు, తేజస్విని గౌడ కూడా వెళ్ళట్లేదు. ఎందుకంటే తనకి టూ సీరియల్స్ ఉన్నాయి, తమిళ్లోనే two serials new serials start అయినాయి. ఇప్పుడు వెళ్తే వెళ్ళేది ఎవరంటే సత్యభామ సీరియల్ దేవ్జాని సత్య ఉంది కదా, ఆ సత్య అయితే కన్ఫామ్గా వెళ్తుంది. ప్లస్ ఇంకొకళ్ళు ఎవరంటే శివ, ప్రియాంక ఉన్నాడు కదా, తను ఇద్ద వాళ్ళిద్దరైతే కన్ఫామ్ లిస్ట్లో ఈసారి.
బాయ్ ఫ్రెండ్
ఎందుకంటే ఆల్రెడీ సత్యకు వచ్చేసి ఏ సీరియల్ ఇప్పుడు కమిట్ అవ్వలేదు, తన ప్రోగ్రామ్స్లో వస్తుంది, అది కూడా కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్లో వస్తుంది. ఇప్పుడు మనకి అందరికీ కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్లో ఎవరైతే వస్తారో వాళ్ళలో మ్యాక్సిమం మెంబర్స్ మనకి బిగ్ బాస్ సీజన్ నైన్లోకి వస్తారని. ప్లస్ ఇంకొక న్యూస్ ఏంటంటే ఇప్పుడు బయట వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్లు ఎవరిని తీసుకోరట. తన ఇప్పుడు ఎవరైతే ఫేమస్ ఫేమస్ అయిన వాళ్ళని మాత్రం, అంటే సీరియల్స్లో మూవీస్లో చేసిన వాళ్ళు మాత్రమే తీసుకోబోతున్నారు.
ఫేమ్ ఉండి
ఎందుకంటే లాస్ట్ టైము రైతు బిడ్డ అని చెప్పి వచ్చాడు, అతను ఏది చెప్పాడో అది చేయలేదు అని చెప్పి కాంట్రవర్సీ వచ్చింది. ప్లస్ తను వచ్చినప్పుడు పెద్ద పోలీస్ కేసు అయింది, పెద్ద గొడవలు కూడా జరిగింది కదా.
బయటకు వచ్చి.
సో అందుకని ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ నైన్లో అయితే చాలా స్ట్రిక్ట్గా ఉంటుందట. దానిలో వచ్చే వాళ్ళు కూడా చాలా మంచిగా ఆడి, అంటే గేమ్స్ పరంగా కావచ్చు, డ్యాన్స్ పరంగా కావచ్చు, అంటే ఎంటర్టైన్మెంట్కి ఏ ఏది లోటు లేకుండా ఉండేట్టు తీసుకొస్తున్నారు. అంటే.